ఏపీ ఎంఆర్పీఎస్ నాయకులు మధ్యాహ్న భోజనంను పరిశీలించారు. ప్రొద్దుటూరు పట్టణంలోని ఎద్దుల వెంకట సుబ్బమ్మ బాలికల ఉన్నత పాఠశాలలో శనివారం మధ్యాహ్నం ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి అమ్మలదిన్నె సుధాకర్ మాదిగ ఆధ్వర్యంలో భోజన పదార్థాలు పరిశీలించారు. ఈ సందర్భంగా సుధాకర్ మాట్లాడుతూ ప్రొద్దుటూరు పట్టణంలోని వసంతపేట మున్సిపల్ హైస్కూల్లో మధ్యాహ్న భోజనం వికటించి 10 మంది విద్యార్థులకు వాంతులు అయి ఆసుపత్రి పాలైన సంఘటన దృష్టిలో ఉంచుకొని ఈ హైస్కూలును పరిశీలించడం జరిగిందని తెలిపారు. ఇక్కడ భోజనం రుచికరంగా ఉందని, అయితే నీరు విద్యార్థులకు అందడం లేదని ఈ విషయమై ప్రధానోపాధ్యాయులు విజయ భాస్కర్ను అడగగా ఇటీవలనే ఫిల్టర్ చెడిపోయిందని త్వరలోనే మరమ్మతులు చేయిస్తామని సమాధానం ఇచ్చారని తెలిపారు. సంబంధిత అధికారులు లంచాలు మరగడంతో వసంతపేట మున్సిపల్ హైస్కూల్ వంటి సంఘటనలు చోటు చేసుకున్నాయని తెలిపారు. ఏదైనా జరిగాక చర్యలు తీసుకోవడం కన్నా ముందే చేరుకోవడం మంచిదని సూచించారు. ఈ కార్యక్రమంలో పూజారి పెద్దరాజు, పసుపులేటి చంద్రబాబు, ప్రసాద్, బత్తల సుబ్బారాయుడు, మాడిశెట్టి ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
Very good, very good. Right, right, right. ఏ బ్యాచ్?
అది పాతదంట బోర్డు, ఇప్పుడు కొత్త మెను లేదు. రోజు మెను చూసుకోండి. అన్నం ఏమన్నా బియ్యం బియ్యం ఉన్నా, ఏదైనా ఆహారం ఏదైనా బాగలేకుండా తినద్దండి. ఎందుకంటే నిన్ననే చూశారు కదా, నిన్న వసంతపేట స్కూల్లో పిల్లలంతా హాస్పిటల్ పోయారు. ఫస్ట్ మీరు అడగాల్సింది హెడ్ మాస్టర్ తినాలి అన్నం, టీచర్లు తినాలా, వంట మాస్టర్ తిన్న తర్వాత మీరు తినండి. మీ ప్రాణం మీదకి తెచ్చుకోకండి ఏదైనా కానీ. ఏమ్మా, ఫస్ట్ నిన్నటి దినం ప్రొద్దుటూరు వసంతపేట మున్సిపల్ స్కూల్లో జరిగిన సందర్భంగా చిన్నపిల్లలు హాస్పిటల్ పాలైనారు కలుషిత ఆహారం తిని. ఆ సందర్భంలో మాకు దగ్గరలో ఉన్న వైవీ స్కూల్లో మేము ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇక్కడ చూద్దాము ఎట్టుంది ఆహారము, వసతులు ఎట్లున్నాయి చిన్నపిల్లలకు అని చెప్పేసి చూడడానికి మేము వచ్చినాము.
సిక్స్త్ బి సెక్షన్ తీసుకొచ్చారా లైన్లో?
నిన్న జరిగిన సంఘటన వల్ల ఏమన్నా ఈరోజు ఆహారం బాగా చేసినారేమో, ఆహారం వరకు బాగానే ఉంది. అయితే ఫిల్టర్ నీళ్ళు అని చెప్పేసి బయటకు మిషన్ ఉంది, ఉప్పు నీళ్ళు చిన్నపిల్లలు తాగుతున్నారు. అదేవిధంగా నీళ్ళ దగ్గర సిమెంట్ అతుక్కొని, పాచి అతుక్కొని, సిమెంట్ అతుక్కొని చాలా దళిద్రంగా ఉన్నాయి గ్లాసులు.
సిక్స్త్
అదే గ్లాసులే చిన్నపిల్లలు ఆ గ్లాసులతో నీళ్ళు తాగుతున్నారు. ఆయన హెడ్ మాస్టర్ గారిని అడిగితే ఫిల్టర్ చెడిపోయింది, ఫిల్టర్లు పనిచేయడం లేదు, మేము కంప్లైంట్ చేసినాము, ఫిల్టర్లు బిగిలేదు అంటున్నారు. గ్లాసుల పరిస్థితి ఏమంటే ఆ గ్లాసులు సూపుడుకు పెట్టినాము, పిల్లలు ఆ గ్లాసులతో తాగర్లే అని ఆయన చెప్తున్నాడు. పిల్లలు చిన్నపిల్లలు ఆ గ్లాసులతో ఎందుకు తాగరని మేము ప్రశ్నిస్తున్నాం. ప్రభుత్వాలు మారాలి, అధికారులు కూడా వైవీ స్కూల్లో అన్ని వసతులు కల్పించాలని చెప్పేసి వాటర్ ప్లాంట్ దగ్గర మొత్తం పాచి పాచి ఉంది. ఈ పిల్లల ఆరోగ్యాలకు అనారోగ్యం అయ్యే కారణం ఉంది కాబట్టి దయచేసి అధికారులు స్పందించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.